విదేశాల్లో వైద్య వైద్య ఉద్యోగ అవకాశాలు మరియు ఇంటర్న్షిప్ల కోసం ఇప్పుడే సంప్రదించండి. యార్కుడ్ International ninety nine percent placement guarantee.
Brother, నీకు అన్ని ఇస్తారు.
అంటే మా వాళ్ళు అని
నువ్వు అక్కడికి రావాలి.
చేసుకో. నువ్వు ఇక్కడ వచ్చి క్వశ్చన్ చేస్తా అంటే నీకు
క్వశ్చన్ ఏం చేస్తేనే
చేస్తే, కోఆపరేట్ చేస్తే అయిపోతుంది.
చేసా చేసా
పది నిమిషాలలో అయిపోతుంది నీకే. వచ్చే ఇంకేంది మరి?
కోఆపరేట్ అయ్యా నేనేం వస్తా సార్, నేను రానంటలేను.
క్వశ్చన్ అడగొద్దు ఇక ఇంకేముంది? రా, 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 రా.
ఏముంది, మేజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేస్తాం అంతే.
మా బాబు రాను, బాబు మా బాబు భయపడతాడు.
ఆ, మీ మీ బాబు కూడా వస్తాడు. నువ్వు రప్పి రప్పించుకుంటే రప్పించుకో ఎవరన్నా.
ఆహా, ఇక్కడ చెప్పి పోతా సార్. మా బాబు బాబు
చెప్పు చెప్పు, నేను
చెప్పు.
తీసుకోతాను.
ఇదైనా ఇప్పుడు మొన్న ఒక రోజు మొన్న హైదరాబాద్లో సిటీలో దాని గురించి కేసు చెప్పుకోవడానికి వచ్చినారు.
ఈయన ఏముంది సార్?
మీరు ఏమున్నా మీరు అక్కడ చెప్పుకోవాలి, మేజిస్ట్రేట్ ముందు
ఈయన ఏముందని మీరు ఇక్కడ
అక్కడ కోర్టులో మేజిస్ట్రేట్ ముందు చెప్పుకోవచ్చు,
చెప్పుకోవాలి. మీరు
ఏదైనా ఉంటే కోర్టులో చెప్పుకోవచ్చు మీరు.
నో ప్రాబ్లం, ఇబ్బంది ఏముండదు.
ఎవిడెన్స్ లేని ఉత్తరం రారు కదా,
ఏదంటే మీరు కోర్టులో చెప్పుకోవచ్చు.
అదే సార్, నేను చేసిన నేను ఎవరో చేసిన తప్పుకి
ఎవిడెన్స్ లేకుండా రారు కదా ఉత్తనే.
బ్రదర్, బ్రదర్,
ఎవరో చేసిరు
ఎవరో చేసిన తప్పేం కాదు అది.
అదే అదే అంటున్నా,
సార్.
మీరు మీరు ఏదైనా ఉన్నా మీరు కోర్టులో చెప్పుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది,
ఇప్పుడు
అవకాశం ఉంది
కోర్టులో చెప్పండి.
మీరు మేజిస్ట్రేట్ ముందు చెప్పండి,
రండి, రండి.
మేజిస్ట్రేట్ ముందు.
మేజిస్ట్రేట్ ముందు చెప్పాలి అది అంటే ఏమంటే
మేజిస్ట్రేట్ ముందు చెప్పుకోవచ్చు మీరు, రండి.
చెప్తే సార్, ఇప్పుడు ఎవరో చేసిన దానికి నన్ను అంటే ఎట్లా సార్?
ఎవిడెన్స్ లేకుండా రాదు కదా.
అదే అంటున్నా, పోకుంటేనే
ఫోర్ పర్సెంట్ మేము తీసుకుపోతారంటే
అట్లనే చెప్పాలి బ్రదర్.
ప్రాబ్లం అవుతుంది. పోకుంటేనే ప్రాబ్లం అవుతుంది. వచ్చి నేను ఇట్లా చెప్పుకుంటే ఏముంటుంది?
నీకు ప్రాబ్లం ఉంటే అక్కడ చెప్పు.
నోటీస్ ఇస్తాం, బెదిరిస్తాం, వెళ్ళిపోతాం.
నీ ప్రాబ్లం, నీకు హక్కు ఉంది.
మంచిగా తీద్దాం వీడియో, మంచిగా మంచిగా తీ వీడియో.
చూడు, నీకు ఒకటి ఒకటి నీకు అక్కడ చెప్పుకోవడానికి హక్కు ఉంది, అక్కడ చెప్పుకో.
సార్ వస్తా, నేను రానంటలేను, నేను రానని అంటలేను, మీ ఎమ్మడి వస్తా. కానీ
మీ అడ్వకేట్ ద్వారా చెప్పుకో.
బయటిది కూడా దిగి బయటికి వెహికల్ ఒకవేళ తీసుకెళ్తే నేను చెప్తాం, మనకు ప్రూఫ్ ఉండాలి.
అది నీకు మా లీగల్ ఫార్మాలిటీస్ ఏమున్నాయో మేము చేయాలి. దాని ప్రకారం రమ్మంటే కరెక్ట్ ఏముంది?
ఇప్పుడు నన్ను కరెక్ట్ ఎడిగి తీసుకొస్తారు మా వాళ్ళకి.
జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ ఏం కావాలి?
పోలీస్
జూబ్లీ
జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్
మేజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేస్తాం.
వస్తా, నేను రానంటలేను.
ప్రతిదీ లీగల్గా ఉంటుంది, ప్రతిదీ లీగల్గానే ఉంటుంది. ఇంత ఉన్నప్పుడు మేము లీగల్గా ఉంది కాబట్టి
మళ్ళా క్వశ్చన్ లేదా
క్వశ్చన్ ఏమే సార్,
సర్పంచ్ వస్తాడు కదా, ఏమన్నా చెప్తారా?
రాగు బ్రో, మంచిగా వీడియో దిగి నువ్వు.
నేనే వస్తా, రానంటలే సార్, వస్తా.
మీ సర్పంచ్ గారితో మాట్లాడే విషయం నో ప్రాబ్లం.
ఏం తీస్తారా? పది మంది నాడు ఒకళ్ళు సరిపోదా అన్నాడు.
అయ్యా వస్తా.
మీ తమ్ముడేడి? మీ తమ్ముడు
ఇటున్నా.
పోయిండా పోయిండా మనడు?
అయ్యో సార్ గట్ల పడతాడా?
నాకు ఓటు వేసి గెలిపించిన ప్రజలందరికీ రుణపడి ఉంటా. మీ ఇంట్లో ఒకనిగా నన్ను గుర్తించి నాకు ఓటు వేసినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. పల్లవి ప్రశాంత్ ఓటు వేసినందుకు ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు. నిజంగా నాకు చాలా అంటే చాలా ఆనందం ఆనందంగా ఉంది. నిజ ఒకటి చెప్పాలి, ఎందుకంటే మొన్న ఏదో ఇష్యూ అయింది, అది నిజంగా నేను చాలా బాధపడుతున్నా. అది ఎవరు చేసినా తప్పు తప్పే. అది గిట్లా మీరు ఎవరు చేసిరో వాళ్ళని తీవ్రంగా ఖండించాలి. నాకు నిజంగా బాధ అనిపించింది, ఎందుకంటే ఎవరో చేసిన దానికి మా వాళ్ళు చేసిర్రు, ఇది చేసిర్రు అని నా మీదకి వచ్చి నేను పరారైనా, నేను ఏడికి పోలే, ఇగో ఇంటికాడనే ఉన్నా, ఇగో ఇది మా ఇల్లే. యూట్యూబ్ ఛానళ్ళలో సరే ఇసంతా రమ్మంటే ఏమైందన్న, ఇంట్లోకి వచ్చినాక ఏవేవో తమ్మునేల్స్ పెట్టిరన్న. సరే నేను అందరికి ఇచ్చినప్పుడు సంబంధం లేని తమ్మునేల్స్ పెట్టిరన్న. నేను ఇయ్యకపోతే ఆ తమ్మునేల్స్ ఎట్లా పెడతారన్న? నేను పరారు అయితే నన్ను ఎట్లా తీసుకుంటారన్న వీడియో? మీరే చెప్పుర్రి. నేను పరారు అయినా, పరారు అయితే మీ దాంట్లో ఎట్లా కనిపించిన అన్న వీడియోలల్లో? నాకు తెలియక అడుగుతా, అది కొంచెం మీరే ఆలోచించుర్రి. నేను కొంచెం మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, మీ మీడియా వాళ్ళని, మా యూట్యూబ్ వాళ్ళని, ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నా, కొంచెం మీరు ఆలోచించుర్రి. ఎవరైతే కొందరు తప్పుగా చేయాలనుకుంటారో వాళ్ళ మీద మీరు ఇట్లా కొంచెం మాట్లాడాలి, మీరున్నారని నేను ఆశిస్తున్నా. జనాలు అందరు చూస్తున్నారు. Thank you so much. జై జవాన్, మళ్ళీ
జై కిసాన్.
హాయ్ అండి, this is singer Mano. Please subscribe to I G Telugu.
Hi, this is Santosh Shobhan. Uh, please subscribe to I G Telugu.
Hi, this is Swati Dikshit. Please subscribe to I G Telugu.
Hi, uh, this is Devakatta. Please subscribe to IndiaGlitz.